I got you on my mind. Someday I'll see you. Someday I'll see your smiling face in the sparkling sun. I have you in my heart. Someday I know you. Someday I'll know my real self. Only to be you. You're in everything. Everything lies in you. Let us aspire to know your love.
రండి.
మెహర్ బాబా కీ జై. ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా. జాతి మత భేదాలకు తావులేని జెండా, జాతి మత భేదాలకు తావులేని జెండా, వర్ణ వర్గ ప్రాంతాలకు తడాలేని జెండా, వర్ణ వర్గ ప్రాంతాలకు తడాలేని జెండా, ప్రేమ ఒక్కటే ప్రభువుని చేచేటి మార్గమని, ప్రేమ ఒక్కటే ప్రభువుని చేచేటి మార్గమని చాటి చెప్పేది జెండా సాటి లేని జెండా, చాటి చెప్పేది జెండా సాటి లేని జెండా, ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, గాఢమైన సంస్కారపు గుర్తు ఎరుపు రంగు, గాఢమైన సంస్కారపు గుర్తు ఎరుపు రంగు, ఆధ్యాత్మిక ప్రతిబింబం అదే నీలి రంగు, ఆధ్యాత్మిక ప్రతిబింబం అదే నీలి రంగు, సంస్కార రహితానికి స్ఫూర్తి మనకు నొసగు, సంస్కార రహితానికి స్ఫూర్తి మనకు నొసగు, అనంతత్వ కాలం మన ఈ పతాక గుర్తు, అనంతత్వ కాలం మన ఈ పతాక గుర్తు, ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, ఏడు రంగుల జెండా ఎంతో చక్కనైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా, మెహరు బాబా మన కొసగిన ముచ్చటైన జెండా. అవతార్ మెహర్ బాబా కీ జై.
పాట కూడా బాగుంది. జై బాబా. ఇప్పుడు పతాక విశిష్టత గురించి మన వర్షిని తెలియజేస్తుంది. ఆ తర్వాత మన కామశెట్టి గారు ఒకసారి రావాల్సిన కోరుతున్నాం. పెద్దల గురించి చెప్తారు, పిల్లల గురించి.
అవతార్ మెహర్ బాబా కీ జై. మనం ఏదైనా బాబా కార్యక్రమం చేసే ముందు ముందుగా జెండాని ఎగురవేస్తాం. ఎందుకంటే బాబా చెప్పారు మనకి మన జీవితం యొక్క లక్ష్యం ఏమిటో, గమ్యం ఏమిటో. The aim of the life is to love God and the goal of the life is to become one with God. మన జీవిత లక్ష్యం భగవంతుని ప్రేమించుట, మన జీవిత లక్ష్యం భగవంతునితో ఐక్యమగుట. ఇది గుర్తు చేసేదే ఈ పతాకం. 1924లో ఈ ప్రస్తావన వచ్చింది. బాబాగారు జోపిడి మన అందరికీ తెలుసు. బాబాగారు జోపిడిలో ఉండేటప్పుడు ఒక జెండా ఉంటే బాగుండును అనే ఒక ప్రస్తావన వచ్చింది. బాబా అందరికీ అడుగుతారు. బాబా చాలా డెమోక్రటిక్, ఎందుకంటే అందరినీ అడుగుతారు కానీ బాబా ఇచ్చే జరుగుతుంది. అందులో కొంతమంది ముస్లిమ్స్ ఆకుపచ్చని రంగు జెండా ఉంటే బాగుండునని, హిందువులు కాషాయ రంగు జెండా ఉంటే బాగుంటుందని, అలా చాలా మంది రకరకాల రంగులు చెప్తారు. బాబా అంటారు మనకు మొత్తం 7 రంగులు, ఇంద్రధనుస్సులో కూడా మనకి 7 రంగులే ఉంటాయి.
మన కాంతి కిరణాలు కానీ పర్టికులర్గా అబ్జర్వ్ చేసినట్టయితే అందులో కూడా 7 రంగులే కనిపిస్తాయి. ఆ ఒక్క రంగుతో కూడిన 7 రంగుల్ని కలిపి ఒక 7 రంగుల జెండాని తయారు చేయమని ఆ రోజు బాబా చెప్తారు. 1924 ఏప్రిల్ 25వ తేదీన మొట్టమొదటిసారిగా సప్తవర్ణ పతాకాన్ని జోపిడి మీద ఎగురవేస్తారు. అప్పటికి బాబా మౌనం వహించలేరు. బాబా ఈ జెండాని వివరిస్తూ ఎక్కువగా కింద నుండే ఎరుపు రంగు జెండాని రంగుని, అలాగే మీద నుండే నీలి రంగుకి ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చారు. ఎందుకంటే కిందనున్న ఎరుపు రంగు మన గాఢమైన సంస్కారాలకు చిహ్నం, మీద నుండే నీలి రంగు అనంతత్వానికి చిహ్నం. సముద్రం, ఆకాశం ఈ రెండు అనంతమే, ఆ రెండిటికి నీలి రంగే వేస్తారు. పెయింటర్స్ ఎప్పుడైనా సరే ఆకాశానికి కానీ సముద్రం కానీ రంగు వేయాలనుకుంటే నీలి రంగురే వేస్తారు. అలాగే రాముడు, కృష్ణుడు, విష్ణువు వీళ్ళందరికీ నీలమేఘశ్యాముడు అనే పేరు కూడా ఉంది. అంటే వీళ్ళు నీలి రంగులో పుట్టారు అని అర్థం కాదు, వీళ్ళు అనంతులు అనేసి వీళ్ళకి ఆ పేరు వస్తుంది. మన జీవిత లక్ష్యం ఏమిటంటే మన గాఢమైన సంస్కారాలు ఎరుపు రంగు లెవెల్ నుంచి నీలి రంగు అనంతానికి చేరుటయే మన జీవిత లక్ష్యం. దీన్ని గుర్తు చేసేదే మన సప్తవర్ణ పతాకం. అందుకే మనం ఏ కార్యక్రమం జరిగినా ముందుగా ఈ సప్తవర్ణ పతాకాన్ని ఎగురవేస్తాం. అవతార్ మెహర్ బాబాకి.
చాలా చక్కగా చెప్పింది. అంచేత ఈ పిల్లలు మరి ఎలా తయారయ్యారు ట్రై అయ్యారని మీకు చెప్పక్కర్లేదు. ఎంత చక్కగా ఎన్ని విషయాలు చెప్పారో, పాట కూడా చక్కగా.
సర్వరక్షక, నీవు ఆదియును అంతమును లేనివాడు, అద్వయుడు, నిరుపమానుడు, నీ ప్రమాణమెవ్వరును ఎరుంగనేరరు. నీవు వర్ణము, నామము, రూపము, గుణములు లేనివాడు.
ఇంత జూమే వస్తుంది, ఇదే జూమ్ వస్తుంది.
నీవు అపరిమితుడు, గంభీరుడు, ఊహాతీతుడు, భావనాతీతుడు, శాశ్వతుడు, నాశము లేనివాడు. నీవు అవిభాజ్యుడు, దివ్య చక్షువులతో గాని నిన్నెవ్వరును చూడజాలరు. నీవు ఎల్లప్పుడూ ఉంటివి, నీవు ఎల్లప్పుడూ ఉన్నావు, నీవు ఎల్లప్పుడూ ఉందువు. నీవు అంతటను గలవు, నీవు అన్నింటనున్నావు.
హరీష్ గారు.
మరి నీవు అంతటికి అన్నింటికి ఆవలనుందువు. నీవు ఆకాశమున గలవు, పాతాళమున గలవు. నీవు వ్యక్తుడవు, అవ్యక్తుడు, అన్ని భూములకల్లున్నావు, అన్ని భూములకల్లా అతీతుడు. నీవు మూడు లోకములలో నున్నావు, ముల్లోకముల ఆవల కూడా నున్నావు. నీవు అగోచరుడు, స్వతంత్రుడు. నీవు సృష్టికర్తవు, ప్రభుడవు ప్రభుడు, అందరి మనస్సులను హృదయములను ఎరిగిన వాడు. నీవు సర్వశక్తిమంతుడు, సర్వవ్యాపివి. నీవే అనంత జ్ఞానము, అనంత శక్తియు, నీవు ఆత్మ.
మా ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపపడుచున్నాం. తాచర్యము పలికిన ప్రతి మాటకును, చేసి ఉండరాని చేసిన ప్రతి చేతకును మేము పశ్చాత్తాపపడుచున్నాం. స్వార్థముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు, ద్వేషముచే ప్రేరేపింపబడిన ప్రతి పనికిని, ప్రతి మాటకును, ప్రతి తలంపునకు మేము పశ్చాత్తాపపడుచున్నాం. ముఖ్యంగా కామంతో కూడిన మా ప్రతి తలంపునకు, కామ ప్రేరితమగు మా ప్రతి చేతకును, కలిగిన ప్రతి ఆందోళనకు, సమస్త కపటవర్తనమునకు, ఆడి తప్పిన ప్రతి వాగ్దానమునకు, సమస్త పరినిందలకు, పరోక్ష నిందలకు మేము పశ్చాత్తాపపడుచున్నాం. ఇంకా ముఖ్యంగా కూడా పరులకు నాశనం అనుగూర్చినట్టి మేము చేసిన ప్రతి పనిని, ఇతరులకు బాధ కలుగు చేసిన మేము ఆడిన ప్రతి మాటకును, చేసిన ప్రతి చేతకును, ఇతరులకు బాధ కలుగువలెనని మేము కోరిన ప్రతి కోరికను మిక్కిలి పశ్చాత్తాపడుచున్నాం. అపార దయాళువు ఓ ఈశ్వర, మేము చేసిన ఈ పాపములన్నింటినీ క్షమింప వేడుకొనుచున్నాము. తలపులలో, మాటలలో, చేతలలో నీ ఇష్టానుసారము చేయజాలక నిరంతరం విఫలమగుచున్న మమ్మల్ని క్షమింప వేడుకొనుచున్నాము.
దైవమా, నిన్ను అల్పాధికముగా ప్రేమించినట్లు ఇంకనూ అధికముగా నీ యొక్క ఆయుష్ను అవే సర్వాలు నిన్నింకనూ అధికముగా ప్రేమించినట్లు మాకందరకు సహాయం చేయుము. మరియు చిట్ట చివరి వరకు బాబా కొమ్మును దృఢంగా పట్టుకొని ఉండుటకై మాకందరకు సహాయం చేయుము.
ప్రియతమ మెహర్ బాబా, మమ్మల్ని అందరినీ ఆశీర్వదించు. మా నిత్య జీవిత కార్యభార ఒత్తిడిలో, మా మానసిక చాంచల్యంలో సంపూర్ణముగా, హృదయ పూర్తిగా విశ్రాంతిని మేము నేర్చుకున్నట్లు నీ ప్రేమ మహాసాగరంలో తేలినట్లు ఆశీర్వదించు. నీ ఆనందమనే ఊపిరి, నీ అనుగ్రహమనే చల్లని గాలి, నీ శక్తి అనే పెనుగాలి మా శరీరం నర నరాలకు, మా మనస్సు మూల మూలలకు, మా హృదయం సందు సందులకు వెల్లువలాగా వ్యాపించి మా సకల కల్మషాలను కడిగివేయుటకు నిన్ను మేము అర్థించినట్లు ఆశీర్వదించు. నీ ప్రేమకును, నీ యందు విధేయతకును, నిన్ను సేవించుటకును, అన్నిటికంటే ముఖ్యముగా నిన్ను సంతోషపెట్టుటకు మాకు అర్హత కలిగినట్లు ఆశీర్వదించు. అవతార్ మెహర్
Ki Jai.
And none can measure you. You are without color, without expression, without form, and without attributes. You are unlimited, unfathomable, beyond imagination, unsearchable, eternal and imperishable. You are indivisible and none can see you, but with eyes divine. You are always there, you always are, you always will be. You are everywhere, you are everything, you are beyond everywhere and beyond everything. You are in the firmament and in the depths. You are manifest and unmanifest on all planes and beyond all planes. You are in the three worlds and also beyond the three worlds. You are imperceptible and independent. You are the Creator, the Lord of Lords, the knower of all minds and hearts. You are omnipotent and omnipresent. You are knowledge infinite, power infinite, and bliss infinite. You are the ocean of knowledge, all-knowing, infinitely knowing, the knower of the past, the present, and the future. You are knowledge of self. You are all and eternally benevolent. You are the source of source, the one with infinite attributes. You are the trinity of truth, knowledge, and bliss. You are the source of truth, ocean of love. Highest of the high. You are Prabhu and Parameshwar and the beyond God and the beyond beyond God also. You are Parabrahma, Paramatma, Allah, Ilahi, etc., Ahura Mazda, and the God the Beloved. You are named Isar, the only one worthy of worship.
O God, most merciful, for all our sins, for every thought that was false or unjust or unclean, for every word spoken that ought not to have been spoken, and for every deed done that ought not to have been done. We repent for every deed and word and thought inspired by selfishness, and for every deed and word and thought inspired by hatred. We repent most especially for every lustful thought and every lustful action, for every lie, for all hypocrisy, for every promise given but not fulfilled, and for all slander and backbiting. More especially also, we repent for every action that has brought ruin to others, for every word and deed that has given others pain, and for every That pain should befall others. In your unbounded mercy, we ask you to forgive us, O God, for all these sins committed by us, and to forgive us for our constant failures to think and speak and act according to your will.
Well, God, help us to love you more and more and more and more and still let go. Make we become worthy of union with you and help us to hold fast to Baba's love and till the very end. Meher Baba ki jai.
Baba Avatar Namo Deva Deva Prabhu Namo Meher Baba Avatar Namo Deva Deva Apara Divya Krupa Sagara Apara Divya Krupa Sagara Sakala Charachara Jagadodhara Sakala Charachara Jagadodhara Namo Meher Baba Avatar Namo Deva Deva Prabhu Namo Meher Baba Avatar Namo Deva Deva. Johar Divya Shri Meher Baba Johar Divya Shri Meher Baba Mahini జనించిన మానవ రూప మహిని జనించిన మానవ రూప ఇహ పరానంద జీవన భీమ ఇహ పరానంద జీవన భీమ భవభయ భంజన పరమ పావన భవభయ భంజన పరమ పావన నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. ప్రభు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా. అజ్ఞానాంధత అంతము చేసి అజ్ఞానాంధత అంతము చేసి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి దివ్య విజ్ఞాన దృష్టిన సంగి హరిశరకము అంతరింపగా హరిశరకము అంతరింపగా అవ్యయమోక్షంబనుగ్రహింపు అవ్యయమోక్షంబనుగ్రహింపు నమో మెహర్ బాబా అవతార్ నమో దేవ దేవా.
ఈ రోజు ఈ చిల్డ్రన్ సహవాస్కి హాజరైన ప్రతి ఒక్క బాబా ప్రేమికులకు మా యొక్క హృదయపూర్వక స్వాగతం. My work itself it's a appreciation అని బాబా అన్నారు. బాబా మా అందరికీ అవకాశం ఇవ్వడం మా అదృష్టంగా మేమందరం భావిస్తున్నాము. ఈ 2 నెలలు మా 34 మంది బాలలం కలిసి ఆటలు ఆడాము, పాటలు పాడాము, డ్యాన్సులు చేశాము, బొమ్మలు గీసాము, క్రాఫ్ట్లు తయారు చేశాము. ఈ రోజు ఇవన్నీ మీ ముందు ఉంచుతున్నాము. ఇవన్నీ 100కి 100% పెర్ఫెక్షన్ ఉండకపోవచ్చు, కానీ ఈ 2 నెలలు మేమందరం బాబా ప్రెజెన్స్ మాత్రం అనుభూతి చెందాము. మీరందరూ ఈ రోజు ఈ కార్యక్రమంలో కేవలం బాబా యొక్క ప్రెజెన్స్ మాత్రమే అనుభూతి చెందాలని కోరుతున్నాం. ఇప్పుడు ఫస్ట్ సెషన్ కోఆర్డినేట్ చేయవలసిందిగా చికీషాను, తేజాను కోరుతున్నాను.